అని అనిపిస్తుంది.
నగరంపాలెం మాంటిస్సోరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు మాంటిసోరీ క్రియేటివ్ ఎక్స్పో ఘనంగా ఏర్పాటు చేశారు. ప్రిన్సిపల్ కేవీ సెబాస్టియన్ మరియు కరస్పాండెంట్ మంజు సెబాస్టియన్ ఈ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నర్సరీ నుండి 9వ తరగతి విద్యార్థులు ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనలో 500కు పైగా నమూనాలతో అందరినీ ఆకట్టుకున్నారు. 9వ తరగతి విద్యార్థులు ప్రదర్శించిన రోబోటిక్ చంద్రయాన్, 8వ తరగతి విద్యార్థులు చూపెట్టిన ప్రత్యక్ష జంతు అవయవాల ప్రదర్శన, 7వ తరగతి విద్యార్థులు గణిత శాస్త్ర నమూనాలు మరియు తదితర కార్యక్రమాలు అందరినీ ఆకర్షించాయి, పలువురిని రంజింపచేశాయి. ఈ ప్రత్యేక కార్యక్రమానికై తరలివచ్చిన తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క ప్రతిభను ప్రోత్సహించారు. తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు పిల్లల మానసిక నైపుణ్యాలను కొనియాడారు.
విద్యార్థుల్లో ఉన్న హిడెన్ టాలెంట్ని ఎగ్జిబిట్ చేయడానికి, అలాగే వీళ్ళు
నమస్కారం. మాంటిస్సోరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ గుంటూరు క్రియేటివ్ ఎక్స్పో 2024 ఘనంగా ఏర్పాటు చేసి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చాలా ఉల్లాసంగా ఈ కార్యక్రమానికి పాల్గొని రకరకమైన నమూనాలతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. విద్యార్థులు నర్సరీ నుండి 10th class వరకు ఈ కార్యక్రమంలో ఉల్లాసంగా పాల్గొని వాళ్ళ హిడెన్ టాలెంట్ని ఎగ్జిబిట్ చేస్తున్నారు. ఈ రోజుల్లో మనందరికీ తెలుసు, విద్య అన్నది కేవలం పాఠ్యపుస్తకానికి మాత్రం పరిమితం కాదు. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ ఆకాశాన్ని తాకుతున్నప్పుడు విద్యార్థులకి వాళ్ళ
These programs are really useful for the students. వాళ్ళ హిడెన్ టాలెంట్ బయటకు తేవాలి. వాళ్ళు ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ చేస్తే కానీ, ఇప్పుడు థామస్ ఎడిసన్ ఉన్నాడండి, 1000 మెటీరియల్స్తో వర్కౌట్ చేసి 1001లోనే సక్సెస్ అయిందండి. ఇప్పుడు అంధకారంలో ఉండేది లేకపోతే లోకం అలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయకుండా ఉండుంటే. సో అలాగే చాలా వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేస్తే కానీ they can't learn anything. మా మాంటిసోరి మెథడే అదండి. So they have to explore themselves, they have to invent many things. That is our vision. So we are encouraging students and even really we are thankful to parents and teachers.